Hi all, welcome back to my channel Divya handcrafts. ఇప్పుడు చూపిస్తున్న ఈ కిడ్స్ బ్యాంగిల్స్ అనేవి నేను మా పాప బర్త్డే కోసం మేక్ చేసుకున్నానండి. ఎలానో మేక్ చేస్తున్నాను కదా అనేసుకొని ఒక వీడియో తీసి పెడదామని వీడియో తీస్తున్నాను. ఎనీవే, మా పాప బర్త్డే 23rd అండి. Please bless my daughter. ఇప్పుడైతే బ్యాంగిల్ ప్రాసెస్లోకి డైరెక్ట్గా వెళ్ళిపోదాం. అందుకోసం మా పాప డ్రెస్ మ్యాచింగ్ అయ్యేటట్టు నేను ఆనియన్ కలర్ థ్రెడ్ ఒకటి తీసుకున్నానండి. అంతేకాకుండా బేస్ బ్యాంగిల్స్ రెండు తీసుకున్నాను. ఆ తర్వాత నేను 25 స్టాండ్స్ థ్రెడ్ని తీసుకున్నాను. దానికి గమ్ పెట్టుకొని నేను ఇప్పుడు బ్యాంగిల్కి అటాచ్ చేసుకుంటాను. నాకు కొంచెం ఆ చివర అటు ఇటు అయింది, అందుకనేసుకొని నేను గమ్ పెట్టుకున్నాక మళ్ళీ కట్ చేసుకున్నానండి. ఇప్పుడైతే బ్యాంగిల్ తీసుకొని నేను చూపించే విధంగా మిడిల్లోకి ప్లేస్ చేసుకోండి థ్రెడ్ అనేది. చూడండి, ఇప్పుడు నేను చూపించిన విధంగా మిడిల్లోకి అనేది మనం ప్లేస్ చేసుకోవాలి థ్రెడ్. అలా మనం ప్లేస్ చేసుకున్న తర్వాత ఆ థ్రెడ్ అనేది ఒక 10 to 15 minutes dry అవ్వాలండి. డ్రై అయిన తర్వాత మనం ర్యాప్ చేసుకుంటే అది చాలా నీట్గా వస్తుంది. చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తాను ర్యాపింగ్ ఎలా చేసుకుంటున్నానో ఏంటి అన్నది. అలానే స్లోగా థ్రెడ్ పై థ్రెడ్ రాకుండా సైడ్స్ నుంచి మంచిగా చేసుకోండి ర్యాపింగ్ అనేది. నేను ఎలా చేస్తున్నానో ఒకసారి చూడండి. ఇలానే సేమ్ ఇలానే బ్యాంగిల్ మొత్తం నీట్గా థ్రెడ్ని అంతా ర్యాప్ చేసి పెట్టుకోండి.
ఇలా 2 బ్యాంగిల్స్కి నేను థ్రెడ్ని ర్యాప్ చేసుకున్నానండి. ర్యాప్ చేసుకున్న తర్వాత బ్యాంగిల్స్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇప్పుడు దానిపైన కుందన్ వర్క్ చూద్దాం. దానికి నేను బ్యాంగిల్ ఒకటి తీసుకున్నాను. అంతేకాకుండా ఇంకా సేమ్ మ్యాచింగ్ అయ్యేటట్టు ఆనియన్ కలర్ క్లిప్ స్టోన్స్ తీసుకున్నాను. అంతేకాకుండా డైమండ్ వైట్ గ్లాసీ కుందన్ తీసుకున్నాను. ఆ తర్వాత రౌండ్ కుందన్ అనేది వైట్ గ్లాసీలో తీసుకున్నానండి. ఇప్పుడైతే థ్రెడ్ పైన వర్క్ చేద్దాం, థ్రెడ్ బ్యాంగిల్ పై. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా గమ్ అనేది పెట్టుకోండి. గమ్ పెట్టుకున్నాక ఇప్పుడు నేను ఇందాక క్లిప్ స్టోన్స్ చూపించాను కదా, ఆ క్లిప్ స్టోన్స్ అనేవి నేను ఇప్పుడు చూపిస్తున్న విధంగా అక్కడ అటాచ్ చేసుకోండి బ్యాంగిల్పై. ఇలా ప్లేస్ చేసుకోవాలండి క్లిప్ స్టోన్స్ అండి. ప్లేస్ చేసుకున్నాక దానికి కింద నేను చూపిస్తున్న విధంగా గమ్ పెట్టుకొని ఇప్పుడైతే 3 mm గ్లాసీ ఉన్నాయి కదా వైట్ రౌండ్ కుందన్స్, అవి ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అటాచ్ చేసుకోండి. సేమ్ ఇటువైపు ఎలా పెట్టుకున్నామో అటువైపు కూడా సేమ్ అలానే పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా నేను ఎలా పెట్టుకున్నాను ఏంటి అనేది. సేమ్ ఇదే ప్యాటర్న్ అనేది బ్యాంగిల్ మొత్తం రిపీట్ అవుతుందండి. బ్యాంగిల్కి 4 సైడ్స్ కూడా నేను సేమ్ డిజైన్ వేసుకున్నాను. ఇప్పుడు దానికి ఆపోజిట్ సైడ్లో మనం సేమ్ డిజైన్ అనేది వేసుకోవాలన్నమాట. సో ఇది నేను ఫాస్ట్ ఫార్వర్డ్ చేసేస్తున్నాను.
అలా డిజైనింగ్ అయిపోయిన తర్వాత మిడిల్లో స్పేస్ ఉంటుంది కదా, ఆ స్పేస్లో గమ్ పెట్టుకొని ఇందాక తీసుకున్న డైమండ్ షేప్ కుందన్స్ అనేవి అక్కడ ప్లేస్ చేసుకోవాలండి. ఇలా ఈ డైమండ్ షేప్ కుందన్స్ అనేవి ప్లేస్ చేసుకున్నాక బ్యాంగిల్ లుక్ అనేది మొత్తంగా క్రియేట్ అయిపోద్ది. ఎప్పుడైనా సరే చూసుకొని కరెక్ట్గా కుందన్ అనేది ప్లేస్ చేసుకోండి. గమ్ము డ్రై అవ్వకముందే మంచిగా చూసుకొని ప్లేస్ చేసుకోండి కుందన్ని. అంతేకాకుండా ఇప్పుడు వరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే కనుక ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్కి కొంచెం సపోర్ట్ ఇవ్వండి.
అంతేనండి, బ్యాంగిల్ అవుట్పుట్ అయితే టోటల్గా ఇదేని. ఇలా నేను 2 బ్యాంగిల్స్కి నేను డిజైన్ చేసుకున్నానండి. గమ్ అనేది పూర్తిగా డ్రై అయిపోయాక మంచి లుక్ ఉంటుంది. ఆల్రెడీ నేను ఒక బ్యాంగిల్ని రెడీ చేసి పెట్టుకున్నాను. సెకండ్ బ్యాంగిల్కి మేకింగ్ వీడియో అనేది చూపించాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you, thank you so much అండి.